అందరికీ స్వాగతం. తెలుగు వ్యాకరణ అంశాల్లో అతి ముఖ్యమైన అంశాల్లో ఛందస్సు ఒకటి. ఛందస్సు ఈరోజు ఛందస్సులోని ప్రాథమిక అంశాల గురించి చెప్పుకుందాం. ఈ ఛందస్సు గుర్తించడానికి లఘువు, గురువు అనే రెండు సంకేతాలని వాడతాం. ఈ నిలువు గీతని లఘువని, లఘువు. తెలుగు అక్షరాల్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వీటిని తెలుగు అక్షరాలు అంటారు. అసలు చాలా చాలామందికి ఇవి తెలియవు. మన పక్కనున్న ఒడిశా వెళ్దామంటే అక్కడ బస్సులోని నంబర్లు కానీ, మైలు రాళ్ళు ఉన్న నంబర్లు కానీ అసలు ఎన్ని కిలోమీటర్లు మాకు అర్థం కాదు. ఎందుకంటే ఆ వాళ్ళు ఆ ఒడియా భాషలో ఉన్నటువంటి అంకెలను వాడతారు. అలాగే మరాఠీ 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 ప్రాంతానికి వెళ్ళినా, ఇలా మిగిలిన రాష్ట్రాలకు వెళ్తే ఆయా అంకెలకు వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత అత్యధికంగా ఉంటుంది. అసలు మనకి తెలుగు అక్షర తెలుగు అంకెలు ఉన్నాయి అనే విషయమే చాలా మందికి తెలియదు. ఇది చాలా బాధాకరమైన విషయం, గమనిస్తారు. సరే, ఈ ఒకటిని ఈ తెలుగు అక్ష తెలుగు అంకెల్లో ఒకటిని తలకిందులుగా రాస్తే తలకిందులుగా రాస్తే దాన్ని గురువు గురువు అంటాము, గురువు అంటాం. చాలామంది మన ఇంగ్లీష్ మీడియం పిల్లలు యు అంటారు. యు అని గుర్తించేటువంటి పరిస్థితి మనకు వద్దు. ఎందుకంటే మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తులు ఉన్నాయి, వాటికి గుర్తింపులు ఉన్నాయి. వాటిని నేర్చుకుంటే మన భాషని, మన యొక్క గుర్తులని ప్రోత్సహించినట్టు ఉంటుంది. కాబట్టి తెలుగు అంకెలో ఒకటిని తలకిందులుగా రాస్తే గురువు. ఇది నేను చెప్పడమే కాదు, ఈ ఈ నిలువు గీతని నిలువు గీతని లఘువని, తెలుగు అంకెల్లో ఒకటిని తలకిందులుగా రాస్తే గురువు అని ఒక పద్యము మీకు చివర్లు ఇవ్వడం జరుగుతుంది. అది ఏ కావ్యంలో ఉందో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ లఘువులు గురువులను ఆధారంగా చేసుకొని గణాలు ఏర్పడతాయి. లఘువులు గురువులు ఆధారంగా చేసుకుని గణాలు ఏర్పడతాయి. ఈ గణాలు ఏర్పాటు చేసే ముందు మన వర్ణమాలలో లఘువు ఏది, గురువు ఏది, లఘు అక్షరాలు ఏవి, గురువు అక్షరాలు ఏవో ముందు మనం తెలుసుకుందాం. సింపుల్గా తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా ఒక్కసారి వింటే మీరు వాటిని గుర్తిస్తారు. చూడండి, ముఖ్యంగా మన తెలుగు వర్ణమాలని మూడు భాగాలుగా విభజిస్తాం. ఒకటి అచ్చులు, రెండు ఉభయాక్షరాలు, మూడు హల్లులు. అచ్చులు ఉభయాక్షరాలు కలిపి మనం అచ్చులుగానే ఇక్కడ రాసుకొని చెప్పుకుందాం. ఇక రెండో భాగము హల్లులు. ఈ అచ్చుల్లో గురువేది లఘువేది, తర్వాత హల్లుల్లో గురువు లఘులు ఏమని చెప్పుకుందాం. ముందు ఇక్కడ ఒక చిన్న ప్రక్రియలా చెప్తాను, అది అలాగే విని గుర్తుపెట్టుకోండి. అప్పుడు గురువు లఘువుల అక్షరాలను కంటదా పెట్టి బట్టి బట్టి మర్చిపోయే అవసరం పరిస్థితి ఉండదు, చక్కగా గుర్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. సాధారణంగా మన తెలుగులోని అచ్చులు ముందు రాసుకుంటే ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఇదేంటి తెలియక తెలియక రాయలేదు, అందరికీ తెలుసు. కానీ లఘువులు గురువు గుర్తించడం చాలామంది తెలుసు. దీర్ఘ దీర్ఘ అచ్చులన్నీ గురువులని, హ్రస్వములన్నీ హల్లులని, సరే హ్రస్వాలు లఘువులని అందరూ అనుకుంటారు. కానీ ఆ హ్రస్వాక్షరాలు లఘువు ఎందుకు అవుతుంది, దీర్ఘాక్షరాలు గురువు ఎందుకు అవుతాయో చెప్తాను, జాగ్రత్తగా వినండి. చూడండి, అసలు లఘువులు గురువులకు ముందు చెప్పే ముందు ఆ అక్షరాలు పలికే సమయాన్ని తీసుకునే సమయాన్ని ఒక మాత్ర కాలం అంటాము. ఏకమాత్రను లఘువులని, ద్విమాత్ర కాలములు గురువులని చెప్తాము. ఈ మాత్రా కాలానికి ప్రామా ప్రామాణికంగా ఒక చిటికిని మనం చెప్తాము. ఒక చిటిక సమయంలో పలికే అక్షరాన్ని లఘువని, రెండు చిటికల సమయంలో పలికేటువంటి అక్షరాన్ని గురువు అని చెప్తాము. అయితే చిటిక వేసుకుంటూ ప్రతి అక్షరానికి చిటిక వేసుకుంటూ లఘువా గురువా గుర్తించడం కాదు కాబట్టి నేను చిన్న చిన్న ప్రక్రియ చేస్తాను చూడండి. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, I. ఈ I I గురించి ఔ గురించి చివరిలో చెప్పుకుందాం. నెక్స్ట్ ఓ, ఓ, ఔ, ఔ, అం, ఆహ. ఇక్కడ అలా చుక్కలు ఎందుకు పెట్టామంటే ఆ చిటికలేసి చిటిక సమయాన్ని చుక్కల కింద మనం పెట్టుకుంటాం. ఇప్పుడు ఒక చుక్క ఉన్నదాన్ని మనం ఆ చుక్కని కింద వరకు పొడి పొడిగిస్తే లఘువు, రెండు చుక్కల్ని కింద వరకు కింద వరకు పొడిగించి పైకి తీసుకెళ్తే గురువు అయిపోతుంది. ఇలా అంటే ఇలా చెప్పడం వల్ల చిన్నపిల్లలకి చాలా ఇది ఒక ప్రక్రియ, ఒక ఆటలా ఉంటుంది కాబట్టి వాళ్ళు గుర్తించుకోవడానికి కూడా సులువుగా గుర్తించుకుంటారు. ఇప్పుడు ఐ, ఔ, అం, అహ ఇవి గురువులు ఎందుకు అయ్యాయంటే ఇక్కడ ఐ ఐలో రెండు శబ్దాలు ఉన్నాయి. ఒకటి ఆ ప్లస్ ఈ, ఆ ప్లస్ ఈ అంటే ఆ ఒక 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 మాత్ర కాలము మనకి పొల్లు అక్షరాల్ని ఆ అరమాత్రాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకటి కంటే అదనంగా, ఒకటి కంటే ఎక్కువ సమయం, ఒక మాత్ర కంటే ఎక్కువ సమయం ఇక్కడ ఉంది కనుక ఐ గురువు అంటే రెండు శబ్దాలు అందులో ఉన్నాయి కాబట్టి ఐ గురువు. తర్వాతను అవు కూడా అంతే, అవు కూడా ఆ ప్లస్ ఉ అనేటువంటి ఈ రెండు శబ్దాలు అందులో ఉండడం వల్ల ఔ గురువు అవుతుంది. ఇక అం, ఆ శబ్దము ఇం శబ్ ఇం శబ్దము కలిపి ఉన్నాయి కాబట్టి అం, కాబట్టి గురువు అవుతుంది. నెక్స్ట్ అహ, ఆ శబ్దము హ శబ్దము కలిపి ఉంటాయి కాబట్టి ఈ రెండు శబ్దాలు కలిసినటువంటి అక్షరాలు కాబట్టి అవి గురువు. ఎందుకంటే అవి ఒక మాత్ర కంటే ఎక్కువ సమయంలో ఉచ్చారణకు నోచుకుంటాయి. ఇది అంటే ది హ్రస్వ అచ్చులన్నీ లఘువులని, దీర్ఘాచ్చులు గురువులని ఒక మాటలో చెప్తే పోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కాదు, ఇలా చిన్నపిల్లలు ఒక సెవెంత్, ఇది సెవెంత్ క్లాస్ నుండి ఈ ఈ క్లాస్ని క్లాస్ ద్వారా ఇటువంటి వాటిని గుర్తించేవారు గుర్తించి ఈజీగా గుర్తించుకోవచ్చు. కాబట్టి అటువంటి వాళ్ళు చిన్నపిల్లలు ఇది నే చూసేటప్పుడు ఒక ఒక ఆటలా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు గుర్తుండిపోద్ది. కనుక ఈ విధంగా చెప్పడం, ఇలా గుర్తుపెట్టుకోవడం వల్ల ఇంకో ప్రయోజనం కూడా ఉంది. ఎందుకంటే ఇది ఇది తర్వాత చెప్తాను, ఆ ప్రయో దాని ప్రయోజనం ఏంటో మీకు తర్వాత అర్థమవుతుంది, అప్పుడు గుర్తు చేస్తా. ఇప్పుడు వినండి. ఇప్పుడు అచ్చులు ఆ లఘువు, ఆ గురువు, ఈ లఘువు, ఈ గురువు, ఊ లఘువు, ఊ గురువు. అంటే దీర్ఘము అంటే దీర్ఘము అంటే దీర్ఘం అంటే కాస్త పొడుగు అని అర్థం, పొడుగ్గా చె చెప్పబడేది. హ్రస్వం అంటే పొట్టిగా చెప్పబడేది. ఈ విధంగా ఏకమాత్ర సమయంలో ఉచ్చరించబడే అక్షరాలు లఘువుగాను, ద్విమాత్ర కాలం అంటే రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేటువంటి అక్షరము గురువుగా మనం చెప్తాం. ఇవి అచ్చులు సంబంధించినటువంటి అచ్చులు, ఉభయ అక్షరాలు. ఉభయ అక్షరాల్లో మనకు అరసున్న ఉంటుంది. ఈ అరసున్నాకి మనం ఛందస్సులో ప్రాధాన్యత లేదు కాబట్టి మనం ఇక్కడ దీన్ని తీసుకోలేదు, గమనించండి. ఈ విధంగా అచ్చులు లఘువేదో గురువేదో అచ్చులు మనకు తెలిసింది కదా. ఇప్పుడు హల్లుల విషయానికి వద్దాం. హల్లులు హల్లు అనే హల్లు హల్లు అనేటువంటి హల్లు అనగానే అది ప్రాణం లేనిది అని అర్థం. అంటే ప్రాణం లేని అక్షరాలు అన్నమాట, ప్రాణాలు ఉండవు. వాటికి ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది అంటే అచ్చులతో కలిసినప్పుడే. అందుకు హల్లులు సాధారణంగా పొల్లుగా ఉన్నటువంటి వాటికి మనం అక్షరాలుగా గుర్తించం. అది అచ్చుతో కలిసినప్పుడే మనం దాన్ని హల్లు అక్షరంగా గుర్తించి హల్లులుగా చెప్తాం. అయితే ఇప్పుడు మనకి హల్లులు కా నుండి బండీరా వరకు ఉన్నటువంటి అక్షరాలన్నీ హల్లులే. కా నుండి బండిరా వరకు ఉన్న అక్షరాలన్నీ ఇందులో హల్లులే. ఈ హల్లుల్లో గురువులేవో లఘులేవో చెప్పుకుంటే హల్లుల్లో గురువు ఒక్కటి ఉండదు, అన్నీ లఘువులే, అన్నీ లఘువులే. కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి హల్లులన్నీ లఘువులే. అయితే మరి గురువులు ఎప్పుడు కావా? హల్లులు కా నుండి బండిర వరకు అన్ని హల్లులే, హల్లులన్నీ లఘువులే. గురువులు ఎప్పుడవుతాయి అంటే గుణింతాలుగా ఏర్పడేటప్పుడు, గుణింతాలుగా ఏర్పడేటప్పుడు. ఇప్పుడు ఒక హల్లు అచ్చులతో కలిసినప్పుడు, హల్లు హల్లు అచ్చుతో కలిసినప్పుడు, అచ్చుతో కలిసినప్పుడు, అచ్చుతో కలిసినప్పుడు గుణింతాలు ఏర్పడతాయి. గుణింతాలు ఏర్పడతాయి. మనం ముందే చెప్పుకున్నాం, మనం ముందు చెప్పుకున్నటువంటి అచ్చులు లఘువులు గురువులు చెప్పుకున్నటువంటి వాటిలో అచ్చు లఘువు అచ్చుతో కలిసే హల్లు, లఘువు అచ్చుతో కలిసే హల్లు లఘువుగాను, గురువు హల్లుతో కలిసే గురువు అచ్చుతో కలిసే హల్లు గురువుగాను ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు చూస్తే మనం ఒక గుణింతం తీసుకుందాం. అసలు కా ఎలా ఏర్పడుతుంది? ఇక్ ప్లస్ ఆ is equal to కా. అంటే ఇప్పుడు కాలో ఆ ఉంది, ఆ ఉంది. మనం అచ్చుల్లో చెప్పుకున్నప్పుడు ఆ లఘు కాబట్టి లఘువు. నెక్స్ట్ ఇక్ ప్లస్ ఆ కా, కాలో ఆ ఉంది, ఆ గురువు కాబట్టి కా గురువు. ఇప్పుడు ఇక్ ప్లస్ ఈ కి, కి కీలో ఈ, ఈ లఘువు కాబట్టి కి లఘువు. ఇక్ ప్లస్ ఈ, ఇక్ ప్లస్ ఈ కి, ఈ గురువు కాబట్టి కి గురువు. ఇక్ ప్లస్ ఉ, ఉ కలిసినప్పుడు ఇది కు అవుతుంది. ఊ లఘు కాబట్టి కు, కు లఘువు. ఇక్ ప్లస్ ఊ, ఊ గురువు కాబట్టి కు గురువు. ఇక్ ప్లస్ రు, రు దీన్ని మనం క్రు అంటాం. క్రు, రు లఘు కాబట్టి క్రు లఘు. మీరు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పద్యపాదాల్లో లఘువులు గురువులు గుర్తించేటప్పుడు చాలామంది ఇది సంయుక్త అక్షరంగా కొంతమంది గుర్తిస్తుంటారు. అది అచ్చు ఒత్తు కాబట్టి ఈ అక్షరము సంయుక్త అక్షరం కాదు. ఇది ఈ వివరణ మళ్ళీ ముందు తర్వాత చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్ ప్లస్ రూ క్రూ గురు గురువు. నెక్స్ట్ ఇక్ ప్లస్ ఏ కే, ఏ లఘు కాబట్టి కే లఘువు.
ఇక్ ప్లస్ ఏ, ఏ ద్విమాత్ర సమయంలో ఉచ్చరించబడింది కాబట్టి కే కూడా గురువు. నెక్స్ట్ ఇక్ ప్లస్ I, I కై, కై క I I I అనే రెండు శబ్దాలు ఉన్నాయి కదా, అందుకు ఐ గురువు కాబట్టి కై గురువు. తర్వాతను ఇక్ ప్లస్ ఓ, ఇక్ ప్లస్ ఓ కో, కో, కో లఘువు. ఇక్ ప్లస్ ఓ కో గురువు. ఇక్ ప్లస్ అం కం గురువు. ఇక్ ప్లస్ అహా కహ గురువు. ఇప్పుడు చూ చూస్తే అచ్చుల్లో లఘు ఏదయిందో గుణ కాగుణింతంలో ఆ అక్షరాలన్నీ లఘువుగానే ఉంటాయి. అచ్చుల్లో గురువుల ఏవేవి ఉన్నాయో ఆ కాతో కలిసినటువంటి ఆ అల్లులు అన్నీ గురువు గురువులుగా ఉంటాయి.
గురువులు కాదు.
కాబట్టి అచ్చులు దీర్ఘ అచ్చులతో కూడిన హల్లులు గురువు, హ్రస్వ అచ్చుతో కూడిన హల్లు లఘువుగా ఉంటాయి. ఈ విధంగా మనం వీటిని ప్రతి గుణింతానికి వాటిని మనము ఆపాదించుకోవచ్చు. ఈ ప్రతి గుణింతంలో ఇలా చూసుకుంటే మనకి ముఖ్యంగా అచ్చులు, హల్లులు, గుణింతాలు ఈ ఈ మూడు అంశాలు మన తెలుగు ఆ తెలుగు పద్యాలకు సంబంధించి, తెలుగు కావ్యాల్లో ఉన్నటువంటి పదాలకు సంబంధించి ఈ వాడడం జరుగుతుంది. కాబట్టి అచ్చులు అచ్చుల్లో గురువేదో లఘువేదో తెలిసినప్పుడు హల్లులన్నీ మనం లఘు లఘులు అనుకున్నాం కాబట్టి ఆ విషయం పెద్దగా మనం మళ్ళీ మళ్ళీ ప్రస్తుతానికి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ గుణింత గుణింతాలకు వచ్చే వచ్చేటప్పటికి అచ్చుతో కూడుకున్న అచ్చుతో కూ లఘు అచ్చుతో కూడుకున్న హల్లు లఘువుగాను, గురువు అచ్చుతో కూడినటువంటి హల్లు గురువుగాను ఉంటుంది. ఇది మనకు గురువు లఘువుల్ని సింపుల్గా గుర్తించుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మనం చూసుకుంటే ప్రతి పద్య పాదంలోని ప్రతి అక్షరానికి గురువుల్ని లఘువుల్ని గుర్తించవచ్చు. అందులో మరికొన్ని విషయాలు మనం చెప్పుకుంటే ఆ పద్యపాదానికి పద్యపాదాన్ని గురువు లఘువులు గుర్తించడానికి సంపూర్ణమవుతుంది. ఎందుకంటే మన ఇక్కడ I I అనే రెండు శబ్దాలు ఉన్నటువంటి ఐ, ఔ అని రెండు శబ్దాలు ఉన్నటువంటి ఔ, అం అం అని రెండు శబ్దాలు ఉన్న అం, అహ హహ అహ అనేటువంటి ఇటువంటి శబ్దాలు ఇటువంటి శబ్దాలు మనం గురువులుగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాగే సంయుక్త అక్షరాలకి ద్విత్వాక్షరాలు ముందున్నటువంటి హల్లులు కూడా గురువులు అవుతాయి. ఎందుకు అవుతాయంటే సేమ్ ఇదే ప్రాసెస్. అందుకోసం అందుకు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఒక పద్య పాదం తీసుకొని ఇప్పుడు ధర్మరాజు ధర్మరాజు అని ఈ పాదం తీసుకుంటే దీనికి లఘువు గురువులు గుర్తించేటప్పుడు యాక్చువల్లీ ధ దా అనేది దీర్ఘం లేదు కాబట్టి లఘు రావాలి. కానీ ఇక్కడ ఇది మనం చదివేటప్పుడు ప్రొనౌన్సియేషన్ చేసేటప్పుడు ధర్మ రాజు అలా చదువుతాం. ఇది అర్థం అవడానికి ఇలా రాశాను తప్ప ఎప్పుడు ఇలా రాయకూడదు, ఇలాగే రాయాలి. ధర్మరాజు అంటే ధర్మరాజు అని మనం చదువుతున్నాం కాబట్టి ఈ ఇది సంయుక్త అక్షరంలో ఉన్నటువంటి ఈ రకారము దా అనే దా అక్షరంతో కలిసి ఉచ్చరించబడుతుంది. కాబట్టి ఈ దాతో కలిసి ఉచ్చరించడం వలన ఈ దా ఏమైందంటే సాధారణంగా దా ఇక్కడ ఉన్నటువంటి రూపము లఘువే, కానీ సంయుక్త అక్షరము ఉండడం వలన ఈ సంయుక్త అక్షరంలో ఉన్నటువంటి ఈ రా అనే శబ్దము రకారము దాతో కలిసిపోవడం వల్ల ఇది గురువు అవుతుంది.
అది గురువుగా గుర్తిస్తాం. ఇక ఇప్పుడు ఇప్పుడు మా ఉంది, మా ఉంది కాబట్టి మా లఘువే కాబట్టి ఇక్కడ ఇది లఘువు ఉంటుంది. తర్వాతను ఇక్కడ రా, రా అంటే ఆ దీర్ఘ అచ్చు కాబట్టి దీర్ఘంతో కూడిన అకారం కాబట్టి ఈ దీర్ఘం ఉంది కాబట్టి ఇది గురువు. ఇది జు, జు అంటే ఏంటి యాక్చువల్లీ మనము ఇందాక కాగుణితంలో చెప్పుకున్నట్టు is plus ఊ కదా, Is plus ఊ కాబట్టి ఊ లఘువు కనుక ఇది లఘువు, అది లఘువు, ఆ విధంగా ఉంటుంది.
ఉమ్. గురువు. గురువు.
ఇప్పుడు మనం ఇప్పుడు మనకి ఒక అక్ష అక్షరాలు వర్ణమాలలో అచ్చులు, హల్లులు, గుణింతాల్లో గురువు అక్షరాలు ఏవి, ఆ లఘు అక్షరాలు ఏంటనే మాట మాట గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ నాలెడ్జ్ను, ఈ జ్ఞానాన్ని మనం ఈ ధర్మరాజు అన్న పదానికి ఎలాగైతే ఆపాదించామో పద్యానికి సంబంధించినటువంటి పద్య పాదాల్లో లఘువులు గురువులు గుర్తించడానికి మనము ఉపయోగించాలి. ఇప్పుడు మనం తెలుగు వర్ణమాలలో అచ్చులు, హల్లులు, గుణింతాలు, లఘువులేంటో గురువులేంటో తెలుసుకున్నాం. ఈ లఘు గురువులు పద్య పాదాల్లో ఏ విధంగా గుర్తించాలి, గుర్తించినటువంటి పద్యపాదాన్ని గణాలుగా ఎలా విభజించాలనేది తర్వాత క్లాసులో మనం చెప్పుకుందాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ ఈ ఈ విషయం ఇది సెవెంత్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్, టెట్, డిఎస్సి చదివి రాసేటువంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అంటే టెట్, డిఎస్సి, టెట్ ముఖ్యంగా టెట్ రాసేటువంటి వాళ్ళు తెలుగు భాష ఉపాధ్యాయులు కాకుండా ఇతర అంశాలు చదివే వాళ్ళు, సైన్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విజ్ఞానము చాలా ఉపయోగపడుతుందని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.